శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు అద్వితీయ సత్యదేవుడు. మన కొరకు ప్రాణం పెట్టి మన పాప విమోచన కొరకు మరణించిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం. కీర్తన 103వ అధ్యాయము 7వ వచనం. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. మోషేకు తనకు మార్గంగా, మోషేకు ముందుగా వెళ్ళి దేవుడు గొప్ప కార్యాలు చేసినట్లు మోషే దేవుని సన్నిధి ఆనుకొని దేవుని మార్గంలో మోషే నీవు నా వెంట వస్తే కానీ నేను వెళ్ళను ప్రభువా, నీ సన్నిధి నాకు తోడు రావాలని ఏ విధంగా మోషే కోరుకున్నప్పుడు మోషే మార్గాలన్నీ దేవుడు సరళం చేసిండు. దేవుడైన యెహోవా మహా జ్ఞాన సంపన్నుడు. తన ప్రజలను నడిపించే మోషేకు వ్యక్తిగతంగా తన మార్గములను తెలియపరిచిన్నాడు. తన ప్రజలైన ఇశ్రాయేలుకు కనపరిచినాడు. దేవుని దృష్టిలో మన పరిస్థితులను చూచినప్పుడు మనకు కలిగే 4 ఆశీర్వాదములు. ఒకటోదిగా మన ఎడల ఉన్న దేవుని కృపను మనం అర్థం చేసుకున్నప్పుడు మనమును ఆయనకు అధికంగా ప్రేమిస్తాము. ఆయన మనకు కనపరుచుచున్న కార్యములను చూచినచో శోధనలను సహించెదము. ఇశ్రాయేలీయులు 40 సంవత్సరములు ఎన్నో ప్రతికూల పరిస్థితులు, ఎన్నో శోధనలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు అవన్నీ కలిగిన వాటి మధ్యలో దేవుడు కృపతో చేసిన కార్యములను చూసినప్పుడు వాటిని జయించగలిగారు. దేవుడు ఏ వ్యక్తినైతే నడిపిస్తున్నాడో ఆ వ్యక్తికి ఎన్ని ఆటంకాలు, ఎన్ని శ్రమలు వచ్చినా జయించుటకు శక్తిని, సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవదూతల ఆహారం భుజింపనిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు చేరినప్పుడు వారి వద్ద ఉన్న కొద్ది ఆహారంతో బయలుదేరిరి, కానీ వారికి 40 సంవత్సరములు ఆయన ఆకాశం నుండి ఆహారం కురిపించాడు. కీర్తన 78:24-27. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము
ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరజేసెను, తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను. ధూళి అంతా విస్తారంగా, మాంసమును సముద్రపు ఇసుక రేణువులంతా విస్తారంగా ఆయన వారిని గమ్యానికి అనగా వాగ్దాన దేశానికి వారిని నడిపించెను. కీర్తన 78:52 నుండి 53. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను, కీర్తన 78:52, 53. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో ఆయన వారిని నడిపించెను. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను. వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను.
ఇశ్రాయేలు ప్రజలను రక్షించి కనానుకు అంటే వాగ్దాన దేశంలో వారిని స్థిరపరిచి బలపరచును. దేవుడు ప్రేమించే వారిని రక్షించి కాపాడే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం.